నమస్తే. ప్రధానంగా దేవాలయాల్లో అడుగు పెట్టగానే మనకు కనిపించేది ధ్వజస్తంభం. మరి ఆ ధ్వజస్తంభం యొక్క విశిష్టత ఏంటిదనేది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలనే కుతూహలం ఉంటుంది, ఇష్టం ఉంటుంది. అసలు ధ్వజస్తంభం ఎందుకు పెడతారు, దేంతో దాన్ని తయారు చేస్తారు, ఆ ధ్వజస్తంభం నిర్మించడానికి గల కారణాలు ఏంటో ఒకసారి మనతో పాటు మనోహర్ రెడ్డి గంట మనతో ఉన్నారు. వారి యొక్క అనుభవం, వారి యొక్క దగ్గర ఉన్నటువంటి విశేషాలు ఏంటో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
మనోహర్ రెడ్డి గారు, అసలు ప్రతి దేవాలయంలోనూ ముఖ్యంగా మనం గుడిలో అడుగు పెట్టగానే మనకు కనిపించేది ధ్వజస్తంభం. మరి ధ్వజస్తంభం యొక్క విశిష్టత ఏంటి? అసలు ఆ ధ్వజస్తంభం నిలబెట్టడానికి కారణం ఏమిటి? దానికి గుడికి ఏమైనా అనుబంధం ఉందా? ఎటువంటి కనెక్షన్ ఉంది? అసలు మొదలు రాగానే ధ్వజస్తంభానికి నమస్కరించాలా? ఇదన్నీ ఏంటి? వీటి ప్రశ్నలకు సమాధానం చెప్పండి.
చాలా మంచి ప్రశ్న అడిగారండి. దేవాలయంలో ధ్వజస్తంభం యొక్క ప్రాధాన్యత నిజం చెప్పాలంటే దేవాలయ గర్భగుడిలో ఒక మూల విరాట్టుకు ఎంత ప్రాధాన్యత ఉందో ఆ దేవాలయ మూల విరాట్ యొక్క చూపుతో, వీక్షణంతో, ఆ చూపుకు సరిగ్గా ఉండాలంటారు. అందుకే ఆ చూపుకు అంటే మూల విరాట్ యొక్క వీక్షణానికి లోబడి ఆ స్వామివారి, ఆ శ్రీవారి వీక్షణానికి అనుగుణంగా దేవాలయ యొక్క ఆ ధ్వజస్తంభ నిర్మాణం జరుగుతుంది.
అవును,
అంతటి ప్రాశస్త్యం, అంతటి విశేషం, అంతటి ప్రాధాన్యత ఆ ధ్వజస్తంభానికి ఉంది. అంటే ఒక మూల విరాట్టుతో సరి సమానమైనటువంటి ప్రాధాన్యతే కాదు, మూల విరాట్టుతో సరి సమానమైనటువంటి పూజలు కైంకర్యాలు అందుకునేటటువంటి స్థానం ధ్వజస్తంభమే.
ధ్వజస్తంభం.
ఏంటి అసలు ధ్వజస్తంభం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. దాని యొక్క చరిత్ర ఏంటి అనేది, విశిష్టత ఏంటి అన్నప్పుడు ముందు చరిత్ర తెలుసుకొని తర్వాత ధ్వజస్తంభం ఎలా నిర్మిస్తారు ఏంటి అనేది కొంచెం మనం ముందుకెళ్దాం.
ముందుకెళ్దాం.
అయితే ధ్వజస్తంభం అనేది మనకు మహాభారతంలోనే ధ్వజస్తంభం యొక్క చరిత్ర, దాని యొక్క పూర్వ వృత్తాంతం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే భారతంలో కురుక్షేత్ర యుద్ధానంతరం ధర్మరాజు రాజ్యపాలన చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే అతను చాలా దానాత్ముడు, ధర్మశీలుడు, మనకందరికీ తెలిసిన విషయం. అయితే ఎందుకో కానీ ఆ ధర్మశీలుడైనటువంటి ధర్మరాజుకు తనను మించిన ధార్మికుడు, ధర్మాత్ముడు ప్రపంచంలో ఇంకొకరు లేరు అనే భావన ఎక్కడో ఒక చోట ఆయనకు పొడసూపింది. ధర్మరాజుకు ఇక నన్ను మించిన ధర్మాత్ముడు
ఇంకెవరు లేరు
ప్రపంచంలో ఇక ఎవరు లేరు అనే భావన ఆయనలో రావడంతోనే కృష్ణుడు అది కనిపెట్టాడు.
అది
ఎవరు లేరు ప్లస్ ఉండకూడదు అనేటువంటిది
ఉండకూడదు అనే కంటే నన్ను మించిన వారు ఎవరు లేరనే భావన ఎక్కువ ఉంది ఆయనకి, వచ్చేసింది.
వచ్చేసింది అందులో.
కాబట్టి అది గమనించిన కృష్ణుడు ఏం చేశాడంటే ఒకసారి అది నేరుగా కృష్ణుడు ఎప్పుడు చెప్పడు కాబట్టి వచ్చేసి అది కుశల ప్రశ్నలు వేసుకున్న తర్వాత మాట అన్నాడు, మీరు చాలా శాసనబద్ధంగా ధర్మబద్ధంగా మీరు రాజ్యపాలన చేస్తున్నారు, అంతా బాగానే ఉంది, కానీ మీరు ఒకసారి అశ్వమేధ యాగం చేస్తే బాగుంటుంది. అశ్వమేధ యాగం చేయాలి, రాజు అయిన వాడు చక్రవర్తి అయిన వాడు అశ్వమేధ యాగం చేయాల్సి ఉంటుంది, చేయాలి అన్నాడు.
కంపల్సరీగా చేయాలి.
అంటే అప్పుడు రాజుగారు సరే దాంతేముంది చేద్దామని అంటాడు.
ఓకే.
అట్లా ధర్మరాజు గారు అశ్వమేధ యాగానికి పూనుకొని అశ్వమేధ యాగాన్ని ప్రారంభించి ఆ అశ్వమేధ యాగంలో ఒక అశ్వాన్ని వదలాల్సి ఉంటుంది. ఆ అశ్వం ఏ ఏ ప్రాంతాల గుండా ఏ ఏ రాజ్యాల గుండా వెళుతున్నప్పుడు ఆ రాజ్యాల వాళ్ళు దాన్ని పట్టుకుంటే వాళ్ళతో యుద్ధం చేసి వాళ్ళను ఓడించి ముందుకెళ్ళాలి. లేకపోతే అశ్వమేధ యాగానికి అర్థమే ఉండదు, లేకపోతే ఇతను ఓడినట్టుగా ఆ యాగం ఆగిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఆ యాగాశ్వం వదిలారు. ఆ యాగం వెనక అశ్వం వెనక నకుల సహదేవులు వెళ్ళారు. అలా అలా అది మొత్తం రాజ్యాల గుండా వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు ఎవరైతే దాన్ని పట్టుకుంటే వాళ్ళతో వాళ్ళు యుద్ధం చేసి వాళ్ళను ఓడిస్తూ వెళుతున్నారు. ఆ రకంగా మొత్తం వాళ్ళ యొక్క సర్వాధికారం వాళ్ళ సొంతం అయ్యింది.
ఓకే.
ఒక చక్రవర్తి సర్వం సహా చక్రవర్తి అయిపోయాడు. ఎవరు ఒక సమ్రాట్గా మారిపోయాడు ధర్మరాజు.
ఓకే.
అలా అలా వెళుతూ చివరికి ఆ అశ్వం ఎక్కడికి వెళ్ళింది? మణిపుర సామ్రాజ్యానికి వెళ్ళింది. ఆ మణిపుర సామ్రాజ్యాధీశుడు ఎవరంటే మయూరధ్వజుడు. ఆ మయూరధ్వజుడు, ఆ మయూరధ్వజుడు ఆ మణిపుర సామ్రాజ్యాన్ని ఏలుతున్న పరిస్థితుల్లో అతని కుమారుడే తామ్రధ్వజుడు.
మయూర ధ్వజ్. ఓకే.
మణిపుర సామ్రాజ్యాధీశుడైనటువంటి మయూరధ్వజుడు ఎంతటి ధర్మాత్ముడో అంతకు మించిన శౌర్య పరాక్రమాలు కలిగిన వ్యక్తి. అతని కుమారుడైనటువంటి ఎవరు ఈ తామ్రధ్వజుడు కూడా అంతే పరాక్రమాలు కలిగిన వ్యక్తి.
ఓకే.
అక్కడికి ఈ యాగాశ్వం రావడం, దాన్ని ఆ మణిపుర సామ్రాజ్యీశుడైనటువంటి మయూరధ్వజుని కుమారుడు తామ్రధ్వజుడు దాన్ని పట్టుకోవడం, కట్టివేయడం జరిగింది.
ఓకే.
ఈ యాగాశ్వాన్ని బంధించడంతో ఈ నకుల సహదేవులు వాళ్ళతో యుద్ధం చేయడం, చివరికి వాళ్ళిద్దరు ఓడిపోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఓటమి ప్రారంభమైంది నకుల సహదేవులకి. దాంతో ఈ భీమార్జునులు కూడా రావడం జరిగింది. భీమార్జునులు కూడా అక్కడ ఓటమి పాలు కావడం జరిగింది తామ్రధ్వజుని చేతిలో.
ఓకే.
జరిగింది అది. ఆ తర్వాత ఏం జరిగింది? ఇక ధర్మరాజే రావాలి, ధర్మరాజు ఇక రావాలి, యుద్ధం చేయాలి.
అవును. ఏకంగా ఇప్పుడు ఆయనదే వంతుందిగ. ఆ!
యుద్ధం చేయాలంటే అప్పుడు బయలుదేరితే అప్పుడు కృష్ణుడు అంటాడు, ఈ ప్రకారం చేస్తే నువ్వు గెలవలేవు, అక్కడ ఆయన మహాబలశాలి, అంతేకాదు అతన్ని మించిన ధర్మాత్ముడు వేరే లేరు, కాబట్టి అతన్ని మనం ఒక మాయోపాయం చేత మనం ఏదైనా వరాలను అడిగి యాచించి అతన్ని గెలవాల్సింది తప్ప ఈ రకంగా గెలవలేమని చెప్పేసి కృష్ణుడు చెప్తాడు.
హ్మ్. హ్మ్.
సరే మీరు ఎలాగంటే అలాగే అంటుంది ధర్మరాజు. వీళ్ళిద్దరూ కృష్ణుని యొక్క సూచన మేరకు ఇద్దరు ఒక విప్రోత్తముల వేషాల్లో మారు వేషాల్లో ఆ మయూరధ్వజం దగ్గరికి వెళతారు. వెళ్ళి అతని ఆతిథ్యం స్వీకరించిన తర్వాత, చెప్పండి మీకేం కావాలి, నేనేమి ఇవ్వగలవాడను అని మయూరధ్వజుడు అడిగినప్పుడు కృష్ణుడు అంటాడు, స్వామి ఓ మహారాజా, మేము నీ దగ్గరికి నీ సామ్రాజ్యానికి వస్తున్నప్పుడు మధ్యలో అడవిలో ఒక సింహం ఎదురై ఇతను అంటే ధర్మరాజు మారువేషంలో ఉన్నాడు, ఇతని కుమారుణ్ణి బలి ఆరగించడానికి సిద్ధమైంది.
హ్మ్. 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 సిద్ధమైంది. హ్మ్.
అతన్ని ఇవ్వకపోతే అతనికి ఆ కుమారుని మాంసానికి సరి సమానమైన మాంసం మాకు కావాలి,
యెస్. అవును.
అది తెచ్చి ఇస్తే మీ కుమారుని వదిలేస్తాను, లేకపోతే మీ కుమారుణ్ణి ఆరగిస్తాను.
ఆ కుమారుడిని వదిలేస్తారు.
ఏదో ఒకటి తెలుసు, వదిలేయటమా ఆరగించటమా ఏదో ఒకటి మీరు తేల్చుకోండి అని ఆ సింహం కోరింది. ఇప్పుడు మేమేమి తెలుసుకోలేని పరిస్థితుల్లో మీ దగ్గరికి వచ్చాం కాబట్టి దాదాపు మా కుమారుడి యొక్క, ఇతని కుమారుడి యొక్క మాంసానికి సరి సమానమైన మాంసం మీ సగం శరీరం సరిపోతుంది ఇస్తే, మీ సగదేహం అర్ధ శరీరం మాకు ఇవ్వండి, ఇస్తే ఆ సింహానికి అప్పగించి సమర్పించి ఆ బాలుని విడిపించుకుంటాము అని చెప్పేసి వీళ్ళు ఆ మయూరధ్వజను కోరితే వెంటనే అతను మరొక మాటకు, మరొక కోరికకు, మరొక ఆలోచనకు అవకాశం ఇవ్వకుండా సరే దాందేముంది నేను ఇప్పుడే ఇస్తాను అంటాడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
వెంటనే ఏం చేయాలి మరి ఎట్లా ఇవ్వాలి అంటే వీళ్ళే చెప్తారు, అది కూడా మీ భార్యా పిల్లలు మాత్రమే రంతంతో కోయాలి సగ శరీరాన్ని, మీ భార్యా పిల్లలు కోయాలి నీ శరీరాన్ని.
హ్మ్. ఆ!
చూడండి ఎంత దారుణ కఠినమైన కోరిక.
అబ్బబ్బా! చాలా కఠినమైనటువంటిది. ఆ!
మీ భార్య పిల్లలు కోరాలంటే ఆయన తప్పకుండా మంచిది అలాగే అంటాడు. అయితే వాళ్ళు కోస్తున్నప్పుడు ఏ భార్య పిల్లలకు శోకం రాదు, మనసు ఒప్పుతుంది, వాళ్ళు బాధపడుతుంటారు, విచారం ఉంటే వీళ్ళు అంటారు అలా విచారిస్తూ ఇచ్చే దానాన్ని మేము స్వీకరించాము.
మనసు ఒప్పదు. ఒప్పదు. హ్మ్. హ్మ్.
చూడండి నియమాలు, నియమ నిబంధనలు స్వీకరించామంటే అప్పుడు అతను చెప్తాడు, ఆదేశిస్తాడు తన భార్య పిల్లలు, మీరు ఎలాంటి బాధ, విచారము, ఆవేదన ఆవేశము లేకుండా నా శరీరాన్ని కోయండి అని ఆదేశిస్తే వాళ్ళు ఆ ఒక తటస్థమైనటువంటి ఆ ఒక నిశ్చల స్థితికి చేరుకొని వాళ్ళు ఏం చేస్తారు, ఆ శరీరాన్ని కోయడం ప్రారంభిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ కోస్తుంటే అనుకోకుండా ఏం జరుగుతుంది, ఆ మయూరధ్వజుని ఎడమ నేత్రం, ఎడమ కన్నులో నుంచి నీరు రావడం ప్రారంభమవుతుంది.
ఓకే.
రావడంతో ప్రారంభమైతే వీళ్ళు అంటారు, ఇద్దరు ఉపరోత్తములు, ఇక మేము తీసుకోము, ఆపండి, ఆ కోయడం ఆపండి అంటారు. ఎందుకు స్వామి అని అడిగితే, మీ ఎడమ కన్ను నుంచి నీరు వస్తుంది, నీరు రావడం అంటే మీరు ఏడుస్తున్నారు కాబట్టి మేము తీసుకోమంటే, అప్పుడు మయూరధ్వజుడు ఏమంటాడు, నా ఎడమ కన్నులోంచి నీరు ఎందుకు వస్తుందో మీరు అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకు వస్తుందంటే ఆ మయూరధ్వజుడు దానకర్ణుడు, దానశీలి, ఆయన కుడి కన్ను కుడి భాగాన్ని ఇవ్వాలి. ఎప్పుడు మొదలు కుడి భాగాన్ని ఇవ్వాలి.
అవును.
మనం కుడి చేత్తో ఇస్తాం ఏదైనా దానం, ఎడమ చేత్తో ఇయ్యము.
అవును.
కాబట్టి ఇక్కడ మయూరధ్వజును కుడి భాగాన్ని అర్ధ భాగాన్ని అతను ఇస్తాడు.
ఇస్తారు.
ఆ ఎడమ కన్ను ఏమంటుందంటే కుడి అర్ధ భాగాన్ని దానం చేయబోతున్నాడు మయూరధ్వజుడు. ఆ కుడి అర్ధభాగం అంటే కుడి కన్ను కూడా అర్ధభాగంలో ఉంది కదా, కాబట్టి కుడి కన్నుకు ఇంత అదృష్టం దక్కింది, నాకు దక్కలేదు అని, నాకు ఆ అవకాశం అదృష్టం దక్కలేదు, నేను ఏం పాపం చేసుకున్నానని ఏడుస్తుంది అంతే తప్ప మీకు కూడా దానం ఇస్తే బాగుండేది, మీ దానంలో తాను భాగస్వామి అయితే బాగుండేది అని ఏడుస్తుంది తప్ప బాధతో ఏడవటం లేదండి.
అవును. అవును. అని ఎడమ కన్ను నుంచి
చూడండి ఎంత ఉదాత్తత.
యాహ్!
కాబట్టి అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజు నిజరూపాలు వాళ్ళకు చూపించేసి అప్పుడు ధర్మరాజు సిగ్గుతో తల వంచుకుంటాడు.
ఆ! హ్మ్.
అంటే తన్ను మించిన దానశీలి ఇక్కడ ఉన్నాడని అతనికి అర్థమవుతుంది. అతన్ని నమస్కరిస్తాడు.
హ్మ్.
అప్పుడు కృష్ణుడు అంటాడు, ఏం వరం కోరుకుంటావు కోరుకో, నేను ఇస్తాను, నిన్ను మించిన దానశీలి ప్రపంచంలో లేడు మయూరధ్వజ అని కోరుకుంటే నాకు ఏమీ కోరికలక్కర్లేదు, నేను కోరుకునేది ఒకటే, నీ సన్నిధిలో నిరంతరం నేను ఉండాలి, నీవెక్కడుంటే నేను అక్కడ ఉండాలి, అదే నా కోరిక, నీవెక్కడ ఉంటే నీ సన్నిధిలో నేను ఉండాల్సిందే అంటే సరే, నేను ఇక వచ్చే యుగంలో నేను అవతారాలుగా కాకుండా విగ్రహాల రూపంలో ఉంటాను, దేవుడి రూపంలో ఉంటాను.
హ్మ్. నీ రూపం ఎక్కడుంటే అక్కడుండాలి. రైట్. హ్మ్.
ఈ మూడు యుగాల్లో నేను అవతారాల రూపంలో వచ్చాను, ఈ కలియుగంలో నేను విగ్రహ రూపంలో ఉంటాను, ప్రతి చోట ఉంటాను, ప్రతి చోట ప్రతి దేవాలయాల రూపంలో ఉంటాను.
హ్మ్.
కాబట్టి నా సన్నిధిలో నేను విగ్రహంగా ఉంటే నీవు ఒక ధ్వజస్తంభంగా ఉండు, మయూర ధ్వజ అనే ఆ ధ్వజుడికి, మయూర ధ్వజునికి అతను వరమిచ్చాడు, అనుగ్రహించాడు.
యెస్.
కాబట్టి ఆ మయూర ధ్వజుడు ధ్వజస్తంభం అయ్యాడు, నిలిచాడు.
నిలిచాడన్నట్టు.
అతని కొడుకు తామ్రధ్వజుడు పైన ఒకటి అడ్డంగా ఉంటుంది తామ్రధ్వజుడు,
అడ్డంగా ఉంటుంది. అవును. 3 అవి ఇవుంటాయి. గంటలు గూడా ఉంటాయి.
గంటలు ఉంటాయి.
ఆ!
ఆ తామ్రంగా ఉండేటటువంటి తామ్రధ్వజుడు అవుతాడు.
ఓకే. ఓకే.
ఆ గంటలు 3 గంటలు ఉంటాయి, దానికి వేలాడుతూ ఉంటాయి.
హ్మ్. అవును.
అది సత్వ రజో తమో గుణాలకు ప్రతీకలుగా ఉంటాయి.
హ్మ్.
దానిపైన వెలిగే దీపాలు అది వచ్చే ఈ కాలంలో అవసరం లేదు, కానీ ఒకప్పుడు అప్పుడు అటవీ ప్రాంతాలు కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వారికి అవి దారిదీపాలుగా, ఆ గ్రామాన్ని చూపించే, ఆ నగరాన్ని చూపించే దారిదీపాలుగా ఉండటం అనేది ఆ ధ్వజస్తంభం యొక్క ప్రత్యేకత.
ఓహో!
అందుకే మూల విరాట్టుకు మొక్కే కంటే ముందు మూల విరాట్టును ఏ రకంగా అయితే ప్రతిష్టాపన చేస్తామో అంతే ఆరాధనా పద్ధతి, అంతే ఆగమశాస్త్ర విధానం ధ్వజస్తంభ ప్రతిష్టకు కూడా ఉంటుంది.
కూడా ఉంటుంది.
కాబట్టి మనం మూల విరాట్టు కంటే ముందు ధ్వజస్తంభానికి నమస్కరించి మనం ధ్వజస్తంభ సహితంగా ప్రదక్షిణం చేయాల్సి ఉంటుంది మూల విరాట్టుకు.
చేయాలి.
అది ఇంకొక విశేషం ఏంటంటే ధ్వజస్తంభం యొక్క ప్రతిష్ట ఎట్లా జరగాలంటే మూల విరాట్ ఉండేటటువంటి గర్భగుడిలో ఈ విమాన గోపురం ఉంటుంది కదా, విమాన గోపురానికి ఎత్తుగా ఉండాలి.
యాహ్!
అది ఆగమశాస్త్ర నియమం.
హ్మ్.
గోపురం ఉంటుంది కదా, ఆ గోపురం కంటే ధ్వజస్తంభము ఎత్తుగా ఉంటే దాన్ని ఏమంటారంటే ఉత్తమము అంటారు.
ఆ గోపురానికంటే పై ఎత్తు. హ్మ్.
కనీసం మూల విరాట్టు యొక్క గోపురానికి సరిసమానంగా ఉంటే అది మధ్యమం.
హుహు.
మూల విరాట్టు యొక్క గోపురానికి విమాన గోపురానికి తక్కువగా ఉంటే అది అధమం అంటారు.
హ్మ్.
కాబట్టి ఈ మూడు రీతుల్లో ధ్వజస్తంభం ఉత్తమంగా ఉంటే మరీ మంచిది. తర్వాత ఒకటి, ధ్వజస్తంభం లేని దేవాలయాల్లోకి సన్యాసులు వెళ్ళకూడదు అని అంటారు.
అని ఆగమశాస్త్రం చెప్తుంది.
తపోదీక్షాపరులు ధ్వజస్తంభం ఉన్న దాంట్లో మాత్రమే వెళ్ళాలి అనేది ఒక నియమం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంతటి విశిష్టత కలిగినటువంటి ధ్వజస్తంభం. అందుకే ధ్వజస్తంభం కనీసం మూల విరాట్ యొక్క ప్రధానమైన పైకప్పు ఉంటుంది కదా, ఆ పైకప్పుకు సమానంగానైనా ధ్వజస్తంభం ఉండాలి అనేది ఆగమశాస్త్ర నియమం.
హ్మ్. ఈ ధ్వజస్తంభం అనేది ఏర్పాటు చేయాలి. అని. హ్మ్.
కాబట్టి ధ్వజస్తంభం యొక్క ప్రాధాన్యత మామూలు ప్రాధాన్యత కాబట్టి ధ్వజస్తంభం అంటేనే ఆగమశాస్త్రంలో షట్చక్రాల్లో అది ఒక మణిపూరక చక్రానికి స్వాధిష్టాన చక్రంతో, తర్వాత మూలాధార చక్రంతో సరి సమానమైనటువంటి ధ్వజస్తంభం. అంతటి ప్రధానమైనటువంటి ప్రత్యేకత, విశేషం ఆ భగవంతుడు ఆ ధ్వజస్తంభానికి ఇవ్వడం జరిగింది
యెస్. శ్రీకృష్ణుడు పరీక్ష పెట్టినటువంటి దాంట్లో ఈ విషయం అంతా వెల్లడైంది. ఆ తర్వాత ధ్వజస్తంభం ఏర్పాటు చేయడానికి కూడా ఒక ముఖ్యమైనటువంటి కారణం కూడా అక్కడ ఉంది.
ఉంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మనం చెప్పడం మంచి, ధ్వజస్తంభం కూడా ఎలా చేయాలి అన్నప్పుడు అది కలపతో చేస్తారు, కలపతో చేస్తారు, దారువుతో చేస్తారు.
అవును. కలుపుదాం. హ్మ్.
ఆ కలపతో చేసినా కూడా ఈ దాన్ని ఏం చేస్తారంటే ఇత్తడి కానీ మిగతా ధాతువులతో కానీ దాన్ని తొడుగు వేస్తారు.
తోడు వేస్తారు.
తొడుగు వేయడం ఒక పద్ధతి, కలపతో చేయడం.
అవును. హ్మ్.
రాతితో కూడా ధ్వజస్తంభాలు ఉంటాయి, అది కూడా చేయొచ్చు.
హ్మ్.
ఏదైనా అది కలప అంటే అశ్వత్థ కలప కానీ లేకపోతే మద్ది కానీ ఇట్లా రకరకాల వృక్షాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ వృక్షాల్లో ఏదైనా వృక్షాలు వాళ్ళు వాస్తు పండితులు నిర్ణయిస్తారు. ఆ వాస్తు పండితుల నిర్ణయానుసారం ఆ వృక్షాలను తీసుకొచ్చేసి దానికి కొన్ని కొలతలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆగమశాస్త్ర నియమానుసారంగా ఆ కొలతల్ని అనుసరించి దాన్ని ధ్వజస్తంభం ఏర్పాటు అనేది జరుగుతూ ఉంటుంది.
అనుసరించి. హ్మ్. యెస్. అంటే దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళిద్దరు రోల్ ఎక్కువ ఉందన్నట్టు ఆగమశాస్త్రంలో.
ఆగమశాస్త్ర పండితులు.
మయూరధ్వజుడు.
ధ్వజస్తంభం ఎవరు అంటే దాని చరిత్రలో ఆ ధ్వజస్తంభ యొక్క చరిత్ర ఏంటంటే ఆ మయూరధ్వజుడు, మణిపుర రాజైనటువంటి మయూరధ్వజుడు, తామ్రధ్వజుడు ప్రధానమైనటువంటి ప్రేరకులు.
ఎస్, వీరిద్దరే. వీరిద్దరిది ప్రత్యేకత అనేది మనకు ధ్వజస్తంభంలో దేవాలయంలో ప్రత్యేకంగా కనబడుతుంది. కేవలము మనం అక్కడ దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాం, ధ్వజస్తంభాన్ని దర్శించుకుంటాం. కానీ ధ్వజస్తంభం ఏర్పాటుకు గల కారణము, దాని యొక్క విశిష్టత అనేది ఈరోజు మనం తెలుసుకున్నాం.